IT job కోసం చూస్తున్నారా? ఐటీలో కెరియర్ బిల్డ్ చూసుకోవాలనుకుంటున్నారా? అయితే సమాధానం coding tutor.
SIM card యాక్టివ్‌గా లేకపోయినప్పటికీ కూడా ఇంకొక ఫోన్‌లో మనం వాట్సాప్‌లను కానీ, టెలిగ్రామ్ కానీ, స్నాప్‌చాట్ ఇలాంటి వాటన్నిటిని యూజ్ చేసుకోవడం ఇకపై కుదరదు. ఈ మధ్య కాలంలో మనం ఆన్‌లైన్ ఫ్రాడ్స్‌ని చూసాము. అందులోనూ పర్టిక్యులర్‌గా ఢిల్లీలో ఎర్రకోటలో జరిగినటువంటి బాంబ్ బ్లాస్ట్ కూడా అన్ని టెలిగ్రామ్ నుంచి తెప్పించుకున్నారు. వీడియోస్ అనేవి కూడా వాళ్ళంతట వాళ్ళే బాంబ్ మేకింగ్ తయారీకి సంబంధించి.
వీళ్ళు ఒకటి టార్గెట్ సెలెక్షన్ చాలా బాగా చేస్తారు. వీళ్ళు ఏం చేస్తారంటే ఎల్డర్లీ పాపులేషన్ తీసుకుంటారు. మన ఇంట్లో ఉన్న అమ్మగారు, నాన్నగారు, ఎస్పెషలీ పిల్లలు ఇక్కడ లేని వాళ్ళు, కెనడాలో ఉన్నారు, ఎట్లా అట్లాంటి వాళ్ళని టార్గెట్ చేస్తారు.
ఈ మధ్య కాలంలో విపరీతంగా వినిపిస్తున్నటువంటి మాట డిజిటల్ అరెస్ట్ అనేది. డిజిటల్ అరెస్ట్‌లనేవి అసలు లేవు అని చెప్పినప్పటికి కూడా ఆ క్యాంపెయినింగ్ ఎంత చేసినప్పటికీ అరెస్ట్ అనే మాటకే భయపడిపోతాం.
I think government, especially state government and state police, DGP లెవెల్లో ఫిలిం స్టార్స్, వీళ్ళందరికన్నా మంచి ఇన్ఫ్లుయెన్స్ చేసి ఫిలిం స్టార్స్ వాళ్ళని వాడుకొని, ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఇప్పుడు కూడా గుర్తు, అమితాబ్ బచ్చన్ గారు ఇట్లానే ఏదో ఒక 2-3 సోషల్ సర్వీస్ యాడ్స్ చేశారు. మీకు ఎవడైనా ఫోన్ చేసి బాంబే ఎయిర్పోర్ట్లో డ్రగ్స్ పెట్టుకున్నారు, మీకు వచ్చిన దాని ప్యాకెట్లో డ్రగ్స్ ఉందే, లేకుంటే మీ అబ్బాయిని అమ్మాయిని అరెస్ట్ చేసుకున్నాం అంటే మీరు బిలీవ్ చేయకండి. So this is a constant thing. మీరు ఎన్ని నెంబర్లు బ్లాక్ చేస్తారు?
అవును.
మీరు ఒక నెంబర్ బ్లాక్ చేయగానే నెక్స్ట్ నెంబర్కి వెళ్ళిపోతారు. వారు నెక్స్ట్ నెంబర్ కానీ నెక్స్ట్ నెంబర్ హంటింగ్ నెంబర్స్ ఉంటుంది వాళ్ళ దగ్గర.
నమస్తే, నేను Kavitha. Welcome to iDream news and నిజాలు. సిమ్ కార్డ్ యాక్టివ్‌గా లేకపోయినప్పటికీ కూడా ఇంకొక ఫోన్‌లో మనం వాట్సాప్‌లను కానీ, టెలిగ్రామ్ కానీ, స్నాప్‌చాట్ ఇలాంటి వాటన్నిటిని యూజ్ చేసుకోవడం ఇకపై కుదరదు. కేంద్ర ప్రభుత్వం దీనికి సంబంధించి కీలకమైనటువంటి ఆదేశాలని జారీ చేసింది. ఆన్‌లైన్‌లో జరుగుతున్నటువంటి ఫ్రాడ్స్‌ని అరికట్టడమే ప్రధాన లక్ష్యంగా ఈ చర్యలు తీసుకోబోతోంది. ఎందుకని ఇలాంటి చర్యల్ని ఇంత సడన్‌గా తీసుకుంది కేంద్ర ప్రభుత్వం? మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ Suresh Kochattil గారు. సార్ నమస్తే.
నమస్తే.
ఈ మధ్య కాలంలో మనం ఆన్‌లైన్ ఫ్రాడ్స్‌ని చూసాము. అందులోనూ పర్టిక్యులర్‌గా ఢిల్లీలో ఎర్రకోటలో జరిగినటువంటి బాంబ్ బ్లాస్ట్ కూడా అన్ని టెలిగ్రామ్ నుంచి తెప్పించుకున్నారు. వీడియోస్ అనేవి కూడా వాళ్ళంతట వాళ్ళే బాంబ్ మేకింగ్ తయారీకి సంబంధించి వీడియోస్ కూడా వచ్చాయని. ఇవన్నీ చూసిన తర్వాత ఇంత సడన్‌గా ఆన్‌లైన్ ఫ్రాడ్స్ అనేవి జరుగుతున్నాయి. దానికి కావాల్సినటువంటి కీలకమైనటువంటి చర్యలు ఎలా వర్కౌట్ అవుతోంది సార్ ఇది?
కవిత గారు, దీంట్లో అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే వీళ్ళు ఒకటి టార్గెట్ సెలెక్షన్ చాలా బాగా చేస్తారు. దీనికన్నా ముందు కూడా మనం డిస్కస్ చేసాం బహుశా.
వీళ్ళు ఏం చేస్తారంటే ఎల్డర్లీ పాపులేషన్ తీసుకుంటారు. మన ఇంట్లో ఉన్న అమ్మగారు, నాన్నగారు, స్పెషలీ పిల్లలు ఇక్కడ లేని వాళ్ళు, వాళ్ళు యూఎస్లో లేకుంటే మిగతా స్టేట్స్లో పనిచేస్తున్నారు, బెంగళూరులో పనిచేస్తున్నారు, లేకుంటే కెనడాలో ఉన్నారు, ఎట్లా అట్లాంటి వాళ్ళని టార్గెట్ చేస్తారు. సో వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి వాట్సాప్ యూజువల్ డివైస్, వాళ్ళు అన్నిటికీ వాట్సాపే వాడుకుంటారు, టెలిగ్రామ్ కూడా వాడుకోరు ఎల్డర్లీ పీపుల్. సో వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ పిల్లలతోని గ్రాండ్ చిల్డ్రన్తో మాట్లాడడానికి WhatsApp calls, WhatsApp video calls వాడుకుంటారు. సో ఈ వాట్సాప్ కాల్ని మీరు మీ ఇంట్లో ఉన్నప్పుడు మీరు మీ వైఫైతో కనెక్ట్ చేసుకుంటారు, which is okay. కానీ ఇప్పుడు గవర్నమెంట్ ఏమంటున్నారంటే మీరు వైఫైతో కనెక్ట్ చేసుకుంటే ఇంట్లో ఉన్న వైఫై, పబ్లిక్ వైఫై ఎక్కడైనా కానీ 6 గంటల సేపు తర్వాత అది డిస్కనెక్ట్ అయిపోతుంది. మళ్ళీ మీకు ఒక క్యూఆర్ కోడ్ వస్తుంది, క్యూఆర్ కోడ్ మీ సిమ్ కార్డ్కి వస్తుంది. ఏ సిమ్ కార్డులో మీరు రిజిస్టర్ చేశారో, ఏ ఫోన్లో ఉందో ఆ సిమ్ కార్డ్, దానికి ఒక క్యూఆర్ కోడ్ వస్తుంది. మళ్ళీ మీరు దాని నుంచి లాగిన్ చేసుకోవాలి. ఇది మంచి స్టెప్ ఒకటి. ఎందుకంటే చాలా మటుకు ఫ్రాడ్ ఎట్లా జరుగుతుందంటే, ఒకటి మిమ్మల్ని ఫోన్ చేసి ఒక లింక్ పంపిస్తున్నాను, లింక్ క్లిక్ చేయండి, క్లిక్ చేయంగానే మీకు ఏదో మీ అకౌంట్ యాక్టివేట్ అయిపోతుంది ఏదో అని చెప్పి ఎక్స్క్యూజ్ చెప్తారు ఈ ఫ్రాడ్స్టర్స్. పాపం కేవైసీ చేయలేదు, మీకు ఇన్కమ్ ట్యాక్స్ రీఫండ్ ఉంది, మీ
కేవైసీ చేయలేదు, లేకపోతే బ్లాక్ చేస్తాము బ్యాంక్ అకౌంట్లని.
కరెక్ట్, ఇంకా మీ ఫోన్ నంబర్ మీరు పేమెంట్ చేయలేదు, మీరు ఫోన్ నంబర్ బ్లాక్ అయిపోతుంది, మీ పాస్పోర్ట్ రెన్యువల్ డ్యూ ఉంది, మీరు చేయలేదు, ఇంకా లింక్ పంపిస్తాను దాన్ని క్లిక్ చేయండి అని చెప్పేసి. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఈ 6 అవర్స్ తర్వాత లాగౌట్ చేసినప్పుడు ఈ ఫ్రాడ్స్టర్స్కి ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే వాళ్ళు ఈ నంబర్ హైజాక్ చేసి తీసుకెళ్ళిపోతున్నారు, వాళ్ళ వైపు పెట్టుకుంటున్నారు. కానీ ఇప్పుడు ఆ అకౌంట్ ఏమైపోతుందంటే 6 అవర్స్ తర్వాత డీయాక్టివేట్ అయిపోతుంది. బహుశా ఆ టైం లోపల వాళ్ళు ఫ్రాడ్ చేయొచ్చు, చేయలేనని కాదు, కానీ they cannot continue doing it. Especially digital arrest లాంటి స్కామ్లో వీళ్ళు చాలాసేపు విక్టిమ్స్ని కూర్చోబెడతారు, ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు కూడా. ఆ టైంలోనే మనీ ట్రాన్స్ఫర్ అవుతుంది అనమాట. ఎందుకంటే కొంతమంది బ్యాంకింగ్ లిమిట్స్ పెడతారు, ఒక రోజుకి 1,00,000 రూపాయలని లిమిట్ పెడతారు. సో బ్యాంక్ మీరు కాంప్రమైజ్ చేసినప్పుడు కూడా ఇప్పుడు బ్యాంక్స్కి ఇచ్చిన సమాచారం ప్రకారం స్పెషలీ ఇన్యాక్టివ్ అకౌంట్స్ అంటే ఎక్కువ డబ్బులు ట్రాన్స్ఫర్ చేయని వాళ్ళు సడన్గా ఒక రోజు 3 లక్షలు 4 లక్షలు ట్రాన్స్ఫర్ చేయడానికి అడిగినప్పుడు బ్యాంక్ మేనేజర్కి ఆథరైజేషన్ వెళ్ళిందనమాట. ఇప్పుడు మీరు వినుంటారు, మొన్న కూడా పోలీస్ ఆయన ఇట్లనే డౌట్ వస్తే ఎవరో ఇట్లా చేస్తున్నారని చెప్పినప్పుడు ఆయన పాప ఇమీడియట్గా కాంటాక్ట్ చేసి ఆ కపుల్ని మీరు ఎక్కడ ఉన్నారంటే అప్పుడు వాళ్ళు తెలిసిన డిజిటల్ అరెస్ట్ అని కూర్చోబెట్టారంట వాళ్ళ ఇంట్లో. అట్లనే ఇంకొక ఆయన బ్యాంక్కి వెళ్ళి నా డబ్బులు నాకు ఇమీడియట్గా 5 లక్షలు ట్రాన్స్ఫర్ చేయాలి, 6 లక్షలు ట్రాన్స్ఫర్ చేయాలంటే ఏదో తెలియని నంబర్ చేయడం అని చెప్తే ఆ బ్యాంక్ మేనేజర్కి డౌట్ వచ్చి ఆపేశారు పేమెంట్. తర్వాత కూర్చొని కౌన్సిల్ చేస్తే ఏమైందని అడిగితే ఇట్లా ఉంది, మా భార్యని ఇంట్లో అరెస్ట్ చేసి పెట్టారు, నిన్ను ఇక్కడ పంపించారని. ఇట్లాంటి హెల్ప్లెస్ కపుల్స్ని వాడుకుంటారు వీళ్ళు ఇట్లాంటి పని కోసం. ఇప్పుడు దీన్ని అరికట్టడానికి తీసుకొచ్చినాము, స్టార్ట్ అవుతుంది ఇప్పటి నుంచి. కానీ 160 రోజుల లోపల బై మార్చ్ ఎండింగ్ ఇది 100% కంప్లయన్స్ ఉండాలని చెప్పి అన్ని ఆపరేటర్స్కి చెప్పేశారు. అంటే ఎయిర్టెల్ కానీ, జియో కానీ, విఐ కానీ, బిఎస్ఎన్ఎల్ కానీ, ఎవరైనా కానీ. It's a very good move. ఎందుకంటే ఒకటి సిమ్ కార్డ్స్తోనే కాంప్రమైజ్ నడుస్తుంది అంత. ముందు సిమ్ కార్డ్స్కి చాలా మటుకు చాలా స్ట్రిక్ట్ రెగ్యులేషన్ ఉండే.
నాకు ఇప్పుడు కూడా గుర్తుంది, నా ఎయిర్టెల్ కనెక్షన్ నేను తీసుకున్నప్పుడు it was 1998. అప్పుడు ఎయిర్టెల్ లేదు. అప్పుడు there was a company called JTM, Jasmine Telia అని చెప్పి మొబైల్ కంపెనీ మలేషియా నుంచి. వాళ్ళని తర్వాత టేక్ ఓవర్ చేసుకున్నారు ఎయిర్టెల్. సో ఈ కంపెనీ కూడా అప్పుడు కార్డ్ ఇచ్చినప్పుడు ఆ టైంలో ఆధార్ లేకుండే, కానీ ఆధార్ ఆ టైంలో ఉన్న బ్యాంక్ డాక్యుమెంట్స్ కానివ్వండి, మీ పాన్ కార్డు యూజ్ చేసుకున్నారు చాలా మటుకు. ఆ టైంలో పాన్ కార్డు తీసుకొని వెరిఫికేషన్ చేసే సిమ్ కార్డు ఇచ్చారు వాళ్ళు. ఇప్పుడు అట్లా కాదు. ఇప్పుడు మీరు రోడ్డు మీద తిరుగుతుంటే కూడా ఒకడు అంబ్రెల్లా పెట్టుకొని రోడ్ సైడ్ కూర్చొని ఉంటాడు. వాడు ఏం చెక్ చేస్తాడో అర్థం కాదు. ఎందుకంటే మీకు సిమ్ కార్డ్ ఇస్తారు, he takes your Aadhaar number. ఆధార్ని ఎట్లా వెరిఫై చేస్తాడు? ఆన్లైన్ వెరిఫై చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడో తెలియదు. ఎవరు ఆధార్ కార్డ్ అయినా ఉండొచ్చు అది. ఇప్పుడు నా పేరు మీద ఆధార్ కార్డు, నేను ఇంకో సిమ్ కార్డు తీసుకున్నప్పుడు ఐదైదు సిమ్ కార్డు కూడా వెళ్ళి తీసుకోవచ్చు, దాన్ని మిస్యూజ్ చేసుకోవచ్చు. ఈ మిస్యూజ్ అరికట్టడానికి ఇప్పుడు ఇట్లాంటి చర్యలు తీసుకొస్తున్నాయి. దీంతో 100% అయితే ఆగదు, ఫ్రాడ్స్ ఇంకా నడుస్తుంటాయి. కానీ మెయిన్గా ఏంటంటే ఒక ఇన్కన్వీనియన్స్ కూడా కాబోతుంది. సపోజ్ మీరు ఫారిన్ కంట్రీకి వెళ్ళారనుకోండి, మీ సిమ్ కార్డ్ మీరు వాడట్లేదు, ఎందుకంటే you're not on international roaming. చాలామంది తీసుకోరు ఇంటర్నేషనల్ రోమింగ్. వాళ్ళు హోటల్కి వెళ్ళినప్పుడు హోటల్ నుంచి ఉన్న వైఫై యూజ్ చేసి వాళ్ళు వాట్సాప్ యాక్సెస్ చేసుకుంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు అబ్రాడ్ వెళ్ళినప్పుడు చాలామంది రోమింగ్ తీసుకోరు, ఇంటర్నేషనల్ రోమింగ్, ఎందుకంటే చాలా ఎక్స్పెన్సివ్ అది. వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు దుబాయ్లో ల్యాండ్ అయ్యారనుకోండి, ఇప్పుడు మొన్న నేను వెళ్ళినప్పుడు అది చూశాను, దుబాయ్ ఎయిర్పోర్ట్లో వాళ్ళు మీకు ఒక రోజుకి ఒక సిమ్ కార్డ్ ఇస్తారు. అది ఒక రోజు తర్వాత డియాక్టివేట్ అయిపోతుంది, మీరు లేకుండా ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. అక్కడ ఉన్న దుబాయ్లో ఉన్న ఎటిసాట్ కంపెనీ వాళ్ళ సిమ్ కార్డ్ అన్నమాట అది. ఆ సిమ్ కార్డ్ మీరు ఏం చేస్తారు, మీరు ఒక రోజు మీ ఫోన్లో పెట్టుకొని వాడుకుంటారు. కానీ మీ ఫోన్లో రెండు స్లాట్స్ లేదనుకోండి, మీరు అది ఉన్న సిమ్ తీసేసి ఈ సిమ్ అక్కడ పెడతారు, తర్వాత తీసేసి రిటర్న్ పెడతారు. కానీ మీరు హోటల్కి వెళ్ళినప్పుడు ఏం చేస్తారంటే మీరు you'll switch over to the hotel WiFi. మనందరూ ఇప్పుడు ఏ హోటల్కి వెళ్ళినా కానీ ఫస్ట్ రెస్టారెంట్ ఉందా లేకుంటే బ్రేక్ఫాస్ట్ ఉందా పొద్దున అని అడగాం.
పాస్వర్డ్ అడిగి.
మనం ఫస్ట్ అడుగుతున్నాం సిమ్ మీ ఇతర వైఫై పాస్వర్డ్ ఏంటని అడుగుతాం మనం. అది అన్ని చోట్ల అంతే జరుగుతుంది. అన్నిటికంటే డేంజర్స్ పబ్లిక్ వైఫై యాక్సెస్ చేసినప్పుడు, ఎయిర్పోర్ట్లో వైఫై యాక్సెస్ చేస్తున్నప్పుడు మీరు చాలా కేర్ఫుల్ ఉండాలి. ఎందుకంటే మీ ఫోన్ ఇన్ఫర్మేషన్ కూడా అక్కడికి వెళ్తుంది ప్రొవైడర్ దగ్గరికి. ఎనీవే సెక్యూరిటీ మెజర్స్ అక్కడ కూడా ఉందనుకోండి. కానీ మెయిన్గా ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడ రాబోతుందంటే ఇట్లాంటి మనుషులు అబ్రాడ్ పోయినప్పుడు you cannot access wifi అక్కడి నుంచి. కానీ దాని క్లారిటీ కూడా ఇంకా కొన్ని రోజులు వచ్చేస్తుంది, అదేం చేయొచ్చు అని చెప్పి. Anyway that same SIM card మీదనే మీ ఇంటర్నేషనల్ సిమ్ కార్డ్ రోమింగ్ లేకుండానే యాక్టివేట్ చేయొచ్చు అని ఒక క్లారిటీ బహుశా ఇంకొక వారం లోపల వచ్చేస్తుంది. ఇప్పుడు ఇచ్చినదంటే సెట్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఇది చాలా మటుకు ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే నేను చెప్పినట్లు ఇది మన ఫేస్బుక్ వాడుకోవడానికో లేకుంటే ట్విట్టర్ వాడుకోవడానికి ప్రాబ్లం లేదు. The problem is accessing communication devices అనమాట, సోషల్ మీడియా చాట్స్ అనమాట. అది స్నాప్చాట్ ఉండొచ్చు, వాట్సాప్ ఉండొచ్చు, టెలిగ్రామ్ ఉండొచ్చు, ఇట్లా అన్నిట్లో ఎక్కడైనా యూస్ చేసుకోవచ్చు అనమాట. సో ఒక స్టెప్ బై స్టెప్ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఫ్రాడ్స్టర్స్ని ఆపుతున్నారు.
ఎందుకంటే మొన్ననే మనం చూసాం, హైదరాబాద్లో అయ్యప్ప సొసైటీలో ఒక పెద్ద రైడ్ జరిగింది, 10 మందిని పట్టుకున్నారు. ఆస్ట్రేలియన్ కస్టమర్స్ని డ్యూప్ చేస్తున్నారు ఇక్కడ కూర్చొని. మన సోషల్ మీడియా యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూస్తుంటాం, అమెరికన్స్ కూడా ఎట్లనే డ్యూప్ చేస్తారు వీళ్ళు. ఇండియాలో కూర్చొని అమెరికన్ యాక్సెంట్ ఇచ్చి పెట్టి మీరు కన్విన్స్ చేసి వాళ్ళ విక్టిమ్స్ని మీ ఐప్యాడ్ లేకుంటే మీ ల్యాప్టాప్లో ఉన్న అది అప్డేట్ జరగట్లేదు, సాఫ్ట్వేర్ అప్డేట్ జరపాలని చెప్పి మిమ్మల్ని మళ్ళీ ఫ్రాడ్ చేసి దాన్ని ఒక లింక్ పంపించి మీ బ్యాంక్ అకౌంట్ ఖాళీ చేసేస్తారు వాళ్ళు. ఇది రెగ్యులర్గా జరుగుతుంది. సో ఇది జరగకుండా ఉండడానికి ఒక ఫస్ట్ స్టెప్, కానీ ఇది లాస్ట్ స్టెప్ అంటే కాదు. ఇంకా ఇది పెడితే మీరు ఆడు కొత్త ఫ్రాడ్ తీసుకొస్తాడు ఒకటి. కానీ మెయిన్గా మనమే మన వైపు నుంచి ఉన్న ఒక కంట్రోల్ ఉండాల్సింది ఏంటంటే పిల్లలు, నేను ఇప్పుడు కూడా దీనికన్నా ముందు కూడా చెప్పాను, ఇంట్లో ఉన్న యంగ్స్టర్స్ వాళ్ళ పేరెంట్స్ని లేకుంటే గ్రాండ్ పేరెంట్స్ని నేర్పియాల్సిందే. ఒక 10 నిమిషాలు టైం తీసుకొని వాళ్ళకి నేర్పియండి. ఏ కాల్ వస్తే కూడా మీరు బిలీవ్ చేయకండి. మీరు ఎవరైనా కిడ్నాపర్స్ కాల్ చేసి మీ అబ్బాయిని అమ్మాయిని కిడ్నాప్ చేసుకున్నాం, వాళ్ళు ఏడుస్తున్నారు వినండి, లేకుంటే స్పూఫింగ్ అని ఇంకోటి ఉంది. That's మీ వాట్సాప్కి వచ్చే మెసేజ్ మీ పిల్లల దగ్గర నుంచో మీ బాస్ దగ్గర నుంచో వచ్చిన అదే వాట్సాప్ ఫోటో ఉంటుంది పైన, కానీ నంబర్ ఇంకోటి ఉంటుంది. నాకు అర్జెంటుగా 50,000 పంపించండి, నేను కొంచెం ప్రాబ్లంలో ఉన్నాను, నాకు కొంచెం కట్టాలి, కస్టమ్స్లో డబ్బులు కట్టాలి, లేకుంటే ఇక్కడ టోల్ బూత్ దగ్గర ఉన్నాను, నాకు అర్జెంట్గా 50,000 కావాలంటే మీరు బిలీవ్ చేయకండి. అది ఎవరైనా ఉండొచ్చు, మీ బాస్ అయినా ఉండొచ్చు. మొన్న కూడా చూసాం, ఒక 2 కోట్లు పంపించారంటే ఎవడో ఫైనాన్షియల్ ఆఫీసర్ వాళ్ళ బాస్ కోసం, చూస్తే అది కాదంట వాళ్ళు. I mean you should be at least common sense ఏంటంటే ఇంత పెద్ద అమౌంట్ ఎప్పుడైనా పంపించారు. లేకుంటే కొంతమంది నాకు అమెజాన్ గిఫ్ట్ కార్డ్స్ కావాలని చెప్పి డబ్బులు అడుగుతారు మీ దగ్గర. అరే నీ ఆంట్ కదా, మీ మా అమ్మగారు అడుగుతున్నారని చెప్పి మీరు పంపిస్తారు అమ్మగారికి, అది మీ అమ్మగారి నంబర్ ఉండదు, కానీ ఫోటో ఉంటుంది పైన, చూస్తే అదే ఉంటుంది ఫోటోగ్రాఫ్. సో స్పూఫింగ్ అంటారు దాన్ని. ఇంకోటి ఏంటంటే వీళ్ళు చేసేది మెయిన్గా ఐడెంటిటీ ఫ్రాడ్ అంటారు. అదే సిమ్ కార్డ్తో అరికట్టని పోతున్నారు. అంటే మిమ్మల్ని మిమిక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా మెసేజ్ పంపిస్తారు. అది నేను ఇక్కడ చికాగో ఎయిర్పోర్ట్లో ఉన్నాను, లేకుంటే దుబాయ్ ఎయిర్పోర్ట్లో ఉన్నాను, నా పాస్పోర్ట్ పోయింది, నా మొత్తం బ్యాగ్ పోయింది, నాకు డబ్బులు పంపించండి అని చెప్పేసి.
బ్లాక్ అయింది.
Again you will mistake it for. So youngsters చాలామందికి తెలిసిపోయింది గేమ్ అంతా. కానీ ఇప్పుడు కూడా వాళ్ళు టార్గెట్ చేస్తున్న ఎల్డర్లీ పీపుల్, ముసలి వాళ్ళు, వీటిలో ఉన్న ఇంట్లో ఉన్న వాళ్ళని స్పెసిఫిక్గా టార్గెట్ చేస్తున్నారు. సో ఇది బేసిక్లీ మొన్న కూడా సైబరాబాద్ పోలీస్ వాళ్ళు నిన్న కూడా ఒక క్యాంప్ నడిపించారు, ఏదో ఒక గేటెడ్ కమ్యూనిటీలో వెళ్ళి వాళ్ళు అక్కడున్న డిఎస్పీ ఎవరో వెళ్ళారనమాట. వెళ్ళి డీసీపీ వెళ్ళి బ్రీఫ్ చేశారు, మీరు ఏమేమి చేయకూడదు, ఏమేమి చేయాలని చెప్పేసి. మెయిన్గా ఏంటంటే మీ ఫోన్లో ఏదైనా .apk అని చెప్పి ఎక్స్టెన్షన్ ఫైల్స్ వస్తుంది. అది మీరేమనుకుంటారు, ట్రేడింగ్ ఫైల్, ట్రేడింగ్ లింక్ అని చెప్తారు. ట్రేడింగ్ చేసుకోండి మాతో, మీకు 400% ప్రాఫిట్ ఇస్తాం, లేకుంటే మీకు లైక్ కొడితే మీకు 10 రూపాయలు ఇస్తాం పర్ లైక్కి, మీరు ఒక రివ్యూని లైక్ చేస్తే దానికి మళ్ళీ 50 రూపాయలు ఇస్తాం, ఏం చేయక్కర్లేదు, ఒక యూట్యూబ్ వీడియోని లైక్ చేయండి డబ్బులు ఇస్తాం అని చెప్పి.
There nothing called free lunch in life. ఎవడు డబ్బులు మీకు ఫ్రీగా ఇవ్వడు. కష్టపడి పని చేస్తేనే డబ్బులు వస్తుంది. అది మనందరం నేర్చుకోవాల్సింది. సో డెఫినెట్గా ఇట్లాంటి చర్యలతోని ఇప్పుడు జరిగేబోయే దీనికి మీరు టెన్షన్ పడక్కర్లేదు. ఇవాళ అన్ని న్యూస్ పేపర్లో న్యూస్ వచ్చింది. కానీ మీరు లెజిటిమేట్ యూజర్ ఉంటే మీకు ప్రాబ్లం ఉండదు. ఒకటే ప్రాబ్లం ఏంటంటే, మీ జోన్ నుంచి మీరు మూవ్ అయ్యి బయటికి వెళ్ళినప్పుడు, మీరు వైఫై నుంచి యాక్సెస్ చేసుకున్నప్పుడు దీనికి ఏముంటుంది, అది ఆ క్లారిఫికేషన్ కూడా బహుశా ఇంకా ఒక వారం లోపల యూజర్స్, I mean మన ఎయిర్టెల్ కానీ జియో కానీ వీళ్ళందరి దగ్గర నుంచి ఒక క్లారిఫికేషన్ వస్తుంది, how to access that also. కానీ క్యూఆర్ కోడ్ అనేది మళ్ళీ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, this again with elderly people. వాళ్ళకి క్యూఆర్ కోడ్ యాక్సెస్ చేయడం, క్యూఆర్ కోడ్ని అప్రూవ్ చేయడం, ఇదంతా కొంచెం కాంప్లికేషన్ ఉంటుంది. అగైన్ మీకు డౌట్ ఉంటే ఇంట్లో husband and wife elderly couple ఉంటే, మీ పక్కన ఇంట్లో ఎవరైనా ఒక యంగ్స్టర్ ఉంటారు, వాళ్ళ దగ్గర వెళ్ళి అడగండి, ఇట్లాంటి ఒక మెసేజ్ వచ్చింది, ఇట్లాంటి క్యూఆర్ ఇది ఏం చేయాలని అడిగితే they will tell you how to do it. కానీ you don't fall prey to, ఎందుకంటే చాలా బాధ అనిపి డైలీ చూస్తున్నాం, డైలీ పేపర్లో చూస్తుంటారు కవిత గారు మీరు, 50 లక్షలు పోయినాయి, కోటి రూపాయలు పోయినాయి, 3 కోట్లు పోయినాయి అని.
అవును. ఎగ్జాక్ట్‌లీ.
This is the sad fact of life. అది డెఫినెట్గా స్టాప్ చేయాల్సిన టైం వచ్చేసింది ఇప్పుడు.
అందులోనూ ఈ మధ్య కాలంలో విపరీతంగా వినిపిస్తున్నటువంటి మాట డిజిటల్ అరెస్ట్ అనేది. డిజిటల్ అరెస్ట్‌లనేవి అసలు లేవు అని చెప్పినప్పటికి కూడా, ఆ క్యాంపెయినింగ్ ఎంత చేసినప్పటికీ అరెస్ట్ అనే మాటకే భయపడిపోతాం. అందులోనూ డిజిటల్ అరెస్ట్ అంటే ఏంటో తెలియనటువంటి పరిస్థితి. దాని మీద కూడా ఇప్పుడు అవగాహన, క్యాంపెయినింగ్ అనేవి ఎక్కువగా యాడ్స్ రూపంలో వచ్చినప్పటికీ ఇంకా మాసెస్‌లోకి రీచ్ అవ్వలేదు కదా అది?
నేను ఇప్పుడు కూడా చెప్తాను, దీనికన్నా ముందు చెప్పాను, బహుశా నాకు గుర్తులేదు ఏ ఛానల్ చెప్పాను, కానీ I think government, especially state government and state police, DGP లెవెల్లో ఫిలిం స్టార్స్ వీళ్ళందరికన్నా మంచి ఇన్ఫ్లుయెన్స్ చేసి ఫిలిం స్టార్స్ వాళ్ళని వాడుకొని, ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఇప్పుడు కూడా గుర్తులు, అమితాబ్ బచ్చన్ గారు ఇట్లానే ఏదో ఒక 2-3 సోషల్ సర్వీస్ యాడ్స్ చేశారు. డెఫినెట్లీ వాళ్ళు ఛార్జ్ చేయరు, దాన్ని ఫ్రీగా చేస్తారు వాళ్ళు. సో ఇక్కడున్న మెయిన్ యాక్టర్స్ కానీ చిరంజీవి గారు కానీ బాలకృష్ణ గారు,
వెరీ రీసెంట్‌గా ఐబొమ్మ రవిని పట్టుకున్న తర్వాత నాగార్జున కూడా అన్నాడు, డిజిటల్ అరెస్ట్ మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా గురయ్యారు అనేది.
సో డెఫినెట్గా సో దాన్ని ఆలోచించండి, ఎడ్యుకేటెడ్ ఉన్న వాళ్ళు కూడా దాన్ని they are falling prey to it. So film స్టార్స్ని తీసుకుని ఇది ఒక 1 minute 30 second commercial తయారు చేసి, ఇట్లా ఏం లేదు, మీరు భయపడక్కర్లేదు, డిజిటల్ అరెస్ట్ అనే కాన్సెప్టే లేదు, మీకు ఎవడైనా ఫోన్ చేసి బాంబే ఎయిర్పోర్ట్లో డ్రగ్స్ పెట్టుకున్నారు, మీకు వచ్చిన దాని ప్యాకెట్లో డ్రగ్స్ ఉందే, లేకుంటే మీ అబ్బాయిని అమ్మాయిని అరెస్ట్ చేసుకున్నాం అంటే మీరు బిలీవ్ చేయకండి. ఇమ్మీడియట్గా మీ నైబర్స్ని కాంటాక్ట్ చేయండి, లేకుంటే పక్కనున్న 100 నెంబర్ కాల్ చేయండి, 1930 కాల్ చేయండి. National cyber security help line, అది 24/7 పనిచేస్తుంది. మీరు ఎప్పుడు, and don't believe even your own children. మీ పిల్లల వాయిస్లో మిమిక్ చేసి ఏఐ యూజ్ చేసి మీకు వీడియోలు పంపిస్తారు, మార్ఫ్ చేసిన వీడియోలు పంపిస్తారు, ఏఐ జనరేటెడ్. మీ పిల్లలు ఎక్కడో ఆఫ్రికాలో పడిపోయినారు, అక్కడ పట్టుకున్నారు, ఇక్కడ పట్టుకున్నారు అని చెప్పి అన్ని దొంగలు పడతారు. సో ఈ నైజీరియన్ స్కామ్స్ నుంచి మొదలైంది ఇదంతా. మనం ముందు గుర్తుంటుంది, నైజీరియన్ స్కామ్, నైజీరియన్ స్కామ్ అంటుండే 420 అని. ఇప్పుడు నైజీరియన్స్ అంతా పక్కన వెళ్ళిపోయారు. Now it is all totally controlled from gangs from Thailand, నార్దర్న్ మయన్మార్ నుంచి ఇక్కడున్న అక్కడున్న గ్యాంగ్స్ చాలామంది దాంట్లో ఇండియా నుంచి వెళ్ళిన అబ్బాయిలు అమ్మాయిలు ఉన్నారు. తెలియకుండా అబ్రాడ్ ఉద్యోగం ఇస్తా అని చెప్పి. అది ఇంకొకటి నేను మన ప్రేక్షకులకు చెప్పాల్సింది, మీకు ఎవరికైనా బయట నుంచి ఒక జాబ్ ఆఫర్ వచ్చింది అనుకోండి, అన్లెస్ మీరు అక్కడున్న ఇండియన్ ఎంబసీతోని కాంటాక్ట్ చేసి, లేకుంటే మన దగ్గర Ministry of External Affairs contact చేసి, లేకుంటే 1930 ఫోన్ చేసి మీరు అడగండి ఒకసారి that is this correct or not. అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీరు ఇది చేసిన తర్వాత అది కాదు, మీరు జాబ్ ఆఫర్ ఫేక్ అయింది, అక్కడ వెళ్ళి మీరు థాయిలాండ్లో ఉద్యోగం వచ్చింది వెళ్దామని చెప్పి. నేను కూడా థాయిలాండ్లో పనిచేశాను బ్యాంకాక్లో, బట్ I went ఎందుకంటే మా ఫ్రెండ్ కంపెనీకి వెళ్ళాను నేను. So I knew where I was going. సంవత్సరం పాటు నా కాంట్రాక్ట్ ఉంటే సంవత్సరం పాటు పనిచేసి వచ్చేసాను. కానీ చాలామంది ఇక్కడ నుంచి మీకు నెలకు 3 లక్షలు ఇస్తాము, 4 లక్షలు ఇస్తాము, ట్యాక్స్ ఫ్రీ అమౌంట్ అనగానే పడిపోతారు దానికి.
ఎక్కువగా మయన్మార్ కేసులు ఈ మధ్యన వస్తున్నాయి.
చాలా
గతంలో జామ్తారా బ్యాచ్ అనేవాళ్ళు, అదొకటి ఉండేది.
అది డెఫినెట్. ఇప్పుడు చూడండి, నాకు మీరు ఇక్కడ కూర్చున్నప్పుడు నాకు ఫేక్ కాల్ వచ్చింది. సో ఇప్పుడు first of I think next month నుంచి are 1st of January నుంచి ప్రతి కాల్, మీకు రాబోయే ప్రతి కాల్ని ఒక నంబర్ కాకుండా పేరు ఉంటుంది. ఇప్పుడు మీరు ట్రూ కాలర్ వాడితేనే మీకు అది ఆ ఫెసిలిటీ ఉందన్నమాట.
అవును.
ట్రూ కాలర్ లేకుంటే మీరు దాన్ని క్యాప్చర్ చేయలేరు. సో ఇప్పుడు ఏమవుతుందంటే ట్రూ కాలర్ లేకుండానే ఇప్పుడు తెలియని ఒక నంబర్ నుంచి కాల్ వస్తే ఆ మనిషి పేరు వస్తుంది.
ఆ సర్వీసెస్ నుంచి ఎవరైతే
ఎవరైనా. So that 1st of December or I think 1st of January నుంచి ఇది ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. సో ఈ మీరు సిమ్ కార్డ్ ఎవరు తీసుకున్నారో వాళ్ళ పేరు నుంచే మీకు కాల్ వస్తుంది. So you can easily make out. ఇప్పుడు నేను ట్రూ కాలర్ ఇన్స్టాల్ చేశానని నాకు ఫ్రాడ్ కాల్ అని చెప్పింది అప్పుడు ఇమీడియట్గా. ఇప్పుడు మనం మాట్లాడుతున్నప్పుడే ఫ్రాడ్ కాల్ వచ్చింది ఒకటి. సో ఇట్లాంటి చాలా కాల్స్ వస్తూనే ఉంటుంది మీకు. మీ మారుతి కార్ సర్వీస్కి డ్యూ ఉందని చెప్పేసి, నాకు మారుతి కారే లేదు నాకు అని చెప్తాను నేను.
ఎక్స్‌పైరీ అయిపోతుంది.
ఓకే, then they realise. లేకుంటే ఐసిఐసిఐ కార్డ్ మీది, అది ఐసిఐసిఐ కార్డులో మీరు పేమెంట్ చేయలేదని చెప్పి, నాకు ఐసిఐసిఐ కార్డే లేదే అంటే వాళ్ళు డిస్కనెక్ట్ చేసేస్తారు immediate. So they are taking chances with you. ఇంకోటి అంటే మీరు చాలా కేర్ఫుల్ ఎక్కడ ఉండాలంటే, మీరు ఈ కొన్ని బిల్డింగ్స్లో వెళ్తున్నప్పుడు సెక్యూరిటీ వాళ్ళు మీ నంబర్ రాపించుకుంటారు. ఎంటర్ చేయండి, మీ పేరు ఎంటర్ చేయండి, నంబర్ ఎంటర్ చేయండి. నేను ఎప్పుడు కొట్లాడతాను వాళ్ళతోని, లేని ఒక నంబర్ రాసిస్తాను అక్కడ. ఎందుకంటే నా నంబర్ రాశారనుకోండి, ఆ నంబర్ ఎవరి దగ్గరికి వెళ్తుందో మనకు తెలియదు. దాని తర్వాత రిజిస్టర్లో ఒక రోజుకి ఒక 50 నుంచి 100 నంబర్లు ఉంటుంది.
అవును.
దీంట్లో స్విగ్గీ వాళ్ళది ఉంటుంది, బ్లింకిట్ వాళ్ళది ఉంటుంది, మనది కూడా ఉంటుంది. కానీ ఇప్పుడు చాలా మటుకు పెద్ద అపార్ట్మెంట్స్ అంతా మైగేట్ లాంటి సాఫ్ట్వేర్ అప్లికేషన్ పెట్టి మీకు గేట్ నంబర్ ఒక క్యూఆర్ కోడ్ పంపిస్తారు.
పాస్ ఇస్తారు.
సో ప్రాబ్లం లేదు. కానీ మాన్యువల్గా మీ అట్లనే మీరు మాల్స్కి వెళ్తున్నప్పుడు సడన్గా కొంతమంది అమ్మాయిలు అబ్బాయిలు వచ్చి మిమ్మల్ని లాటరీ ఉందండి, మీ నంబర్ ఇవ్వండి అని చెప్తారు. Please don't give it, please don't give it. అది చాలా మటుకు ఇట్లాంటి మీ నంబర్ ఎక్కడ షేర్ చేయకండి. ఇంకోటి చాలా ఇంపార్టెంట్, కొత్తగా వచ్చింది రూల్ ఒకటి, రూల్ కాదు ఒక ఫెసిలిటీ, క్యూఆర్ కోడ్. ఇప్పుడు ఆధార్ మన దగ్గర ఇప్పుడున్న ఆధార్లో మన పేరు, మన అడ్రస్సు, మన డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది. యాక్చువల్లీ ఈ మూడు వాడుకొని కూడా స్కామ్లు చేయొచ్చు. మనం తెలియని చోట్ల అన్ని చోట్ల మనం ఆధార్ ఇచ్చేస్తాం. మన జెరాక్స్ ఎప్పుడు మీ ఆధార్ జెరాక్స్ ఇవ్వకండి. మీరు ఆధార్ జెరాక్స్ ఇచ్చారనుకుంటే కూడా మాస్క్ అవుట్ చేయండి మీ నంబర్ని. That is మీ ఇంటి అడ్రస్ని మాస్క్ అవుట్ చేసేసేయండి, మీ డేట్ ఆఫ్ బర్త్ని మాస్క్ అవుట్, మీ పేరు ఒకటే వాళ్ళు మీరు అంతే. ఇప్పుడు గవర్నమెంట్ కొత్తగా QR code based Aadhaar ఇస్తున్నారు, కార్డులు వస్తున్నాయి. It is there on the UIDAI website. అక్కడ వెళ్ళి అప్లై చేయండి. లేకుంటే మీకు తెలిసిన వాళ్ళని ఏమైనా అడిగితే, పక్కన ఎడ్యుకేటెడ్ అయిన యంగ్స్టర్స్, IT savvy youngsters అడిగితే వాళ్ళు చెప్తారు. క్రెడిట్ కార్డ్ లాగానే ఒక ఆధార్ వస్తుంది ఇప్పుడు మళ్ళీ కొత్తది. దాంట్లో ఏంటంటే ఓన్లీ మీ పేరు ఉంటుంది అనుకుంటే, పేరు కూడా లేదనుకోండి, మీ ఫోటో ఉంటుంది. ఎవరికైనా కావాలంటే వాళ్ళు they have to scan the QR code and they will get the details and it will disappear immediately. అది ఉండదు అక్కడ ఫోన్లో అది. దాని తర్వాత సో యాక్సెస్ కోసం చెక్ చేయడానికి యూజ్ చేసుకుంటారు అంతేగాని. ఇప్పుడు మనం ఎక్కడ యూజ్ చేస్తాం ఆధార్? యూజువల్లీ ఎయిర్పోర్ట్లో యూజ్ చేస్తాం మనం. ఎయిర్పోర్ట్లో వెళ్ళినప్పుడు కూడా, మనం రైల్వే స్టేషన్కి వెళ్ళినప్పుడు, ట్రైన్లో ఒక్కొక్కసారి అడుగుతారు. ట్రైన్లో మోస్ట్లీ అడగరు అనుకోండి ఇప్పుడైతే, వాళ్ళ పేరు చూడంగానే ఓకే అంటారు. ఎయిర్పోర్ట్లో కూడా మీరు చూడండి, ఇప్పుడు చాలామంది గేట్లో అక్కడ ఉన్న ఆధార్ కాకుండా కూడా ఇంకా అప్లికేషన్స్ తీసుకుంటారు. డిజి యాత్ర లాంటిది, డిజి యాత్ర వాడుకోండి. Don't use Aadhaar again at airports. Main ఏంటంటే మీ ఐడెంటిటీ డాక్యుమెంట్, ఎందుకంటే we're living in a digital age.
అవును.
ఈ డిజిటల్ ఏజ్లో మీ ఐడెంటిటీని ఎక్కడా మీరు ఇడవకూడదు, మీరు పక్కన పెట్టకూడదు, మీరు షేర్ చేయకూడదు. ఎవరైనా ఉండనియండి, ఎవరైనా ఉండండి, మీరు డిజిటల్ అకౌంట్ షేర్ చేయకండి. అన్నిటికంటే మేజర్ డేంజర్ అంటే మన ఈ కమ్యూనిటీస్లో కొన్ని టెలిఫోన్ డైరెక్టరీస్ తయారు చేస్తారు. పాత సిస్టమ్ ఉండే కానీ ఇప్పుడు కూడా ఉంది. ఒక మా ఏరియాలో ఉన్న మలయాళీ అసోసియేషన్ మాకు ఒక బుక్ ఉంది, కేరళ అసోసియేషన్ వాళ్ళు. ఆ బుక్లో ఒక 250 ఫ్యామిలీస్ వాళ్ళ డీటెయిల్స్ ఉంది దాంట్లో, which is extremely dangerous. ఇప్పుడు మాకు అర్థమవుతుంది అది. ఎందుకంటే అది ఎవరైనా క్రెడిట్ కార్డ్ కంపెనీ వాడి దగ్గర, బ్యాంకింగ్ వాడి దగ్గర, ఫ్రాడ్ వాడి దగ్గర పడితే దాంట్లో మీ నంబర్, మీ పేరు, మీ అడ్రస్, మీ డేట్ ఆఫ్ బర్త్, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు కేరళలో, మొత్తం డీటెయిల్స్ దాంట్లో ఉంది.
వెళ్తే
ఇప్పుడున్న అడ్రస్ కూడా ఉంది. So people can misuse it.
అవును.
So చాలా కేర్ఫుల్ ఉండాలి కవిత గారు. ఇది బహుశా ఒక క్యాంపెయిన్ లాగా ఈవెన్ idream నడిపిస్తే చాలా బాగుంటుంది, that there nothing called a digital arrest. బహుశా మీరు చేస్తుంటారు కానీ స్టెప్ బై స్టెప్ ఎక్స్పర్ట్ని పిలిపించుకున్న ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుంది ఎల్డర్లీ పీపుల్కి, ఇట్లాంటి మీరు చేయకండి. Or you can do a joint venture with Cyberabad police or Hyderabad police. ప్రతి కాలనీలో, ప్రతి ఏరియాలో వెళ్ళి ఇట్లాంటి ఒక క్యాంపెయిన్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళు టార్గెట్ చేస్తున్న పాపం చాలా helpless couples and daily helpless పోనీయండి, మ్యాట్రిమోనియల్ సైట్స్కి వెళ్తారు, లేనిపోయిన మ్యాట్రిమోనియల్ లింక్ పెట్టి మీకు పంపిస్తారు, దాంట్లో పడతారు కొంతమంది.
అవును.
1,00,000 రూపాయలు, 10 లక్షలు, 20 లక్షలు పంపించిన తర్వాత ట్రేడింగ్ స్కామ్ ఇంకోటి, మీరు ఈ షేర్ తీసుకోండి, ఇది రేపటికి 2,000 రూపాయలు అయిపోతుంది, నథింగ్ లైక్ that. తర్వాత తెలిసిపోతుంది. నాకు తెలిసిన ఒక అబ్బాయి పాపం సూసైడ్ చేసుకుని వెళ్ళిండు మొన్న.
ఓ.
So I counselled him. 4 కోట్లు అప్పు తీసుకొని ఇట్లాంటి ట్రేడింగ్ స్కామ్లో పడ్డాడు. ఫస్ట్ చిన్న అమౌంట్ పెట్టగానే వాళ్ళ అమౌంట్ ఇమీడియట్ 50,000 పంపించిన he got confident.
వచ్చేస్తుంది.
చాలా డేంజరస్ కాదు. This is something that you people like you not educate అన్నమాట. ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే వీళ్ళని స్పెషల్లీ టార్గెట్ చేస్తున్న ఎడ్యుకేటెడ్ వాళ్ళు కూడా పడిపోతున్నారు, యంగ్స్టర్. మనం ఇప్పుడు ఎల్డర్లీ పీపుల్ గురించి మాట్లాడతాం, ముసలి గురించి. డాక్టర్లు, ఇంజనీర్లు, IT professionals వీళ్ళు కూడా పడుతున్నారు. అంటే వీళ్ళు
ఆ టైంలో వచ్చేటువంటి కాల్ అనేది ఒక పానిక్‌ని క్రియేట్ చేస్తుంది. ఇది కాకపోతే ఏం జరుగుతుందో అనేది ఒక్కసారిగా బ్లాంక్ అయిపోతూ ఉంటారు. ఏం చేస్తున్నాం అనేది ఆలోచించి ఇమ్మీడియేట్‌గా రియాక్ట్ అయిపోతుంటారు. అలా కాకుండా ఆలోచించాలి అంటే కొంచెం ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్‌లోనే తీసుకునేటువంటి ఒక డెసిషన్ అనేది ఉంటుంది. ఇమ్మీడియేట్‌గా క్లిక్ చేయడం అనేది, లేకుంటే ఇంకోటి ఏదో అవుతుంది, నేను లేట్ చేస్తే అది అక్కడ మిస్ అయిపోతుందేమో ఒక ఫీల్.
మీరు గేటెడ్ కమ్యూనిటీస్కి వెళ్తే చాలా మటుకు, ఆర్ ఈవెన్ ఇండిపెండెంట్ హౌసెస్ అయితే వాళ్ళు బయటికి రారు. ఎల్డర్లీ కపుల్స్ వాళ్ళకి ఏదో హెల్త్ ప్రాబ్లం ఉంటుంది, ఏదో ఉంటుంది. సాయంత్రం బహుశా వాకింగ్కి వెళ్తారు, పొద్దున వాకింగ్కి వెళ్తారు. I think association వాళ్ళు కూడా, ప్రతి అసోసియేషన్, ప్రతి రెసిడెన్షియల్ అసోసియేషన్ అండ్ ఇండిపెండెంట్ ఇండ్లు ఉన్న వాళ్ళకు కూడా వెళ్ళి ఒక క్యాంప్ లాగా కండక్ట్ చేయడం చాలా ఇంపార్టెంట్. సండే రోజు ఒక మీటింగ్ పెట్టండి. దాంట్లో ఎవరైనా తెలిసిన సైబర్ సెక్యూరిటీ ఎక్స్పర్ట్ని పిలవండి. సైబరాబాద్లో చాలామంది ఉన్నారు, సైబరాబాద్ పోలీసులు ఉన్నారు, ఈవెన్ హైదరాబాద్ పోలీసులు ఉన్నారు. వాళ్ళని పిలిస్తే వాళ్ళకి ఇన్స్పెక్టర్ కానీ వాళ్ళు డీసీపీ లెవెల్లో పంపిస్తారు. They will explain to you very well. అంటే డోంట్, ఇట్లాంటి స్కామ్ ఒక 10 స్కామ్లు టాప్ తీసుకోండి మీరు. ఇన్వెస్ట్మెంట్ నుంచి మొదలవుతుంది, డిజిటల్ అరెస్ట్ ఉంటుంది, మీరు డ్రగ్స్ పట్టుకున్నారని చెప్పి కస్టమ్స్ ఆఫీషియల్, ఒక పోలీసు వాడు వచ్చి కూర్చుంటాడు, పక్కన ఒక జడ్జి ఉంటాడు. ఇదంతా ఫేక్. ఇట్లాంటి ఎవరు చేయరు. In fact one of the first cases digital arrest case వచ్చింది కేరళలో. ఒక బిషప్ని ట్రై చేసిన వాళ్ళు 2 కోట్లు కొట్టేసింది ఆయన దగ్గర నుంచి. ఆలోచించండి, bishop of all the people, ఆయన ఇంత ఎడ్యుకేటెడ్ మనిషి, ఆయనకి ఇంత తెలిసి తెలివైన మనిషి, ఆయన ఇంత ఇంటర్నేషనల్ ట్రావెల్ చేసిన ఆయన వేసుకున్నారు వీళ్ళు.
yup. ఇప్పుడు మీరు మాట్లాడుతుంటే press 1 to get the link on your WhatsApp and SMS. Already call ఒక మెసేజ్ కూడా వచ్చేసింది.
అది చెప్తున్నాను, మన ఇద్దరు మీకు వచ్చింది దానికన్నా ముందు నాకు వచ్చింది. So this is a constant thing. మీరు ఎన్ని నెంబర్లు బ్లాక్ చేస్తారు?
అవును.
మీరు ఒక నెంబర్ బ్లాక్ చేయగానే నెక్స్ట్ నెంబర్కి వెళ్ళిపోతారు వారు, నెక్స్ట్ నెంబర్ కానీ నెక్స్ట్ నెంబర్ హంటింగ్ నెంబర్స్ ఉంటుంది వాళ్ళ దగ్గర. ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మనం డిజిటల్ ఫుట్ ప్రింట్స్ అనేది మనం ఎక్కడ ఇవ్వకూడదు. And our people, elderly people specially should be very careful. So ఈ సిమ్ కార్డ్, మన కాన్వర్జేషన్ మొదలుపెట్టింది సిమ్ కార్డ్ నుంచి స్టార్ట్ అవుతుంది, which is a very good move. Problem ఎక్కడ వస్తుందంటే మీ దగ్గర డ్యూయల్ సిమ్ కార్డ్ ఉందనుకోండి. ఇప్పుడు నా దాంట్లో డ్యూయల్ సిమ్ కార్డ్ ఉంది. ఫస్ట్ ఒరిజినల్ సిమ్ కార్డ్ నాది 1998 ఉన్న నంబర్, అదే నంబర్ ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతుంది. How many years is now? 2008, 18, now 25, అంటే almost think more than 25 years. 1998లో తీసుకున్న నంబర్లు, ఆ సిమ్ కార్డ్ దానికి లింక్డ్ ఉంది నా వాట్సాప్. కానీ నాకు సెకండ్ ఒక జియో డివైస్ ఉంది, జియో సిమ్ ఉంది, ఎందుకంటే ట్విన్ సిమ్. దాన్ని నేను అప్పుడప్పుడు డైరెక్ట్ జియో నుంచి వాడుకోవడానికి ట్రై చేస్తాను. Now the question will be, నేను ఆ సెకండ్ డివైస్ వాడుకుంటున్నప్పుడు, ఎందుకంటే ఫస్ట్ డివైస్ కొన్ని ఏరియాస్లో సిగ్నల్ ఉండవు, జియో కొన్ని ప్లేస్లో ఎయిర్టెల్ పనిచేయదు, అక్కడ వెళ్ళినప్పుడు జియో స్విచ్ ఓవర్ చేసుకుంటాను. అప్పుడు ఇది పనిచేస్తుందా లేదా WhatsApp, that will be a question. కొన్ని టెక్నికల్ ఛాలెంజెస్ ఉంటుంది. First few days, first few weeks చాలా కంప్లైంట్స్ రాబోతుంది, ఇట్లా ఇట్లా అవుతుంది. కానీ it is bigger good ఇది, ఎందుకంటే ఒక చిన్న కానీ ఇన్కన్వీనియన్స్ ఇప్పుడు వస్తే కానీ కోటి రూపాయలు వెళ్ళే మనుషుల్ని సేవ్ చేయొచ్చు దీని నుంచి. సో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇది తీసుకున్న మూవ్ చాలా బాగుంది, టీఆర్ఐ వాళ్ళు కూడా. అండ్ బహుశా ఇంకా కొన్ని స్ట్రింజెంట్ రెగ్యులేషన్స్ కూడా తీసుకురావాల్సి వస్తుంది, స్పెషల్లీ బ్యాంకింగ్ సెక్టర్లో.
మీరు మీ వైపునున్న గూగుల్ పే కానీ, మీ ఫోన్పే కానీ, యూపీఐ డివైసెస్లో ఒక లిమిట్ పెట్టండి పర్ డేకి. 50,000 కన్నా ఎక్కువ నేను ట్రాన్స్ఫర్ చేయను. ఎందుకంటే మీరు ఎప్పుడైనా మార్చుకోవచ్చు అది కావాలంటే. మీరు చేంజ్ చేయకండి, దాన్ని లిమిట్ అట్లనే పెట్టండి. చాలా ఇంకొన్ని బ్యాంకింగ్లో కూడా, బ్యాంకింగ్ దాంట్లో కూడా మీరు you ensure that SIM card, ఆ సిమ్ కార్డ్ ఉంటుంది చూడండి, ఆ SIM card is link to number. Me number ఒకటి ఉంటుంది బ్యాంకింగ్ నంబర్లో, ఒక మొబైల్ నంబర్ ఉంటుంది ఓటీపీ వెళ్ళేది. ఆ ఓటీపీ మీ కొడుకో కూతురుకు పంపించండి, ఆ నంబర్ పెట్టండి దీంట్లో. Because వాళ్ళకి ఏదైనా డౌట్ వచ్చినప్పుడు వాళ్ళకి మెసేజ్ వస్తుంది ఓటీపీ, అప్పుడు వాళ్ళకి డౌట్ వస్తుంది ఇదేదో యాక్సెస్ అయిందని చెప్పేసి ఎక్కడి నుంచో. మీరు కూడా తర్వాత మీ ఓటీపీ వచ్చింది, అందరికీ ఇప్పుడు ఓటీపీ వస్తూనే ఉంటుంది. బట్ మీ కూతురు అక్కడ కొడుకు అక్కడి నుంచి పంపిస్తారు కదా, ఇది మమ్మీ డాడీ ఓటీపీ వచ్చింది తీసుకోండి అని చెప్పేసి. బట్ మీ నంబర్ పెట్టారనుకోండి, మిమ్మల్ని టార్గెట్ చేస్తారు వాళ్ళు. సో you share banking దాంట్లో OTP should always be with somebody educated. వాళ్ళు పెడితే డెఫినెట్లీ వాళ్ళకి ఒక డౌట్ వస్తుంది, ఎందుకు రాత్రి 1 గంటకు ఇది నడుస్తుందని చెప్పేసి ఇండియన్ టైంలో they will immediately perk up అన్నమాట. సో this is చిన్న చిన్న స్టెప్స్ చెప్తున్నాను
మన వైపు నుంచి మనం తీసుకోవాల్సిన జాగ్రత్త.
అదే ఒక క్యాంపెయిన్ లాగా state government, film stars, sports personalities వీళ్ళందరినీ వాడుకుంటే బాగుంటుంది నేషనల్ లెవెల్లో and even at the state లెవెల్లో, డిఫరెంట్ లాంగ్వేజెస్లో కూడా అది చేయాల్సిందన్నమాట.
Yes sir, thank you so much.
Thank you very
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.